జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కార్ నామినేషన్ సందర్భంగా సంగారెడ్డిలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రి దామోదర్ రాజనరసింహ ముఖ్య అతిథిగా పాల్గొని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సురేష్ షెట్కార్ గెలిపించాలని మంత్రి కోరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాలుగు నెలలు కాలేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలకు ఐదు గ్యారెంటీలు వంద రోజులు పూర్తి చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సీఎం రేవంత్ రెడ్డి దక్కిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేస్తుందని మంత్రి దామోదర్ రాజనరసింహ వెల్లడించారు.
భవిష్యత్తులో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా తెలంగాణకు సంక్షేమాన్ని అభివృద్ధిని ఇవ్వబోతున్నది కాంగ్రెస్. విమర్శలు కావు. ఈ రోజు ప్రతిపక్షము నాలుగు మాసాలు ఓపిక పట్టలేకపోతున్నది, నాలుగు మాసాలు ఓపిక పట్టలేకపోతుంది. అదేమైపోయా, ఇదేమైపోయా, ఆ వాగ్దానం ఏమైపోయా, ఈ వాగ్దానం ఏమైపోయా. అయ్యా, మేము తొమ్మిదిన్నర సంవత్సరాలు దోపిడీ, దగా, అబద్ధాలు, కుటుంబ పాలన తెలంగాణ సమాజం భరించింది. ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛతోటి కాంగ్రెస్ ముందుకొచ్చింది, కాంగ్రెస్ చరిత్రని గౌరవించింది, గుర్తించింది తెలంగాణ సమాజం. తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడదు కనుక రాబోయే కాలంలో ఖచ్చితంగా కాంగ్రెస్ కార్యకర్త కాలర్ ఎగరేసుకొని ముందుకు పోయే రకంగా రేపొద్దున కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని తెలియజేస్తూ, దయలో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ కార్యకర్తలు దార్శనికులు ఇచ్చింది ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ. చిన్న ఉదాహరణ చెప్పాలి, తెలంగాణ రాష్ట్రం కాదు సమైక్య రాష్ట్రాన్ని. తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్, ఆనాడు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చింది కాంగ్రెస్.